మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్ర గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం, మురికి కంపుతో పెంట కుప్పలు దర్శనమిస్తున్నాయి. సంవత్సరాలు గడుస్తున్న అధికారులు పట్టించుకోకపోవడంతో అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుంటే ఇక్కడ మాత్రం అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ప్రవేశపెట్టిన కొన్ని కార్యక్రమాలు కనుమరుగైపోయి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా గ్రామాలన్నింటినీ పరిశుభ్రంగా ఉంచాలని జిల్లా అధికారులు సూచించిన ఇక్కడి అధికారులు ఉరుకులు పరుగులు తప్ప సమస్యల పరిష్కారం కాలేదు. గ్రామాల్లో సమస్యలు తిష్టవేసి కనిపిస్తున్నాయి. గ్రామంలో ఉండే ప్రధాన సమస్యపై దృష్టి సారించినట్లు కనబడటం లేదు. పనులు పూర్తి కాకుండానే పూర్తయినట్లు ముగించారు. సమస్యలు తీర్చినట్లు అధికారులు చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా కార్యక్రమాలు నిర్వహించలేదనే ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి.
ఆ?
చెత్త బండి అస్సలే రాదు.
ఎన్ని సంవత్సరాలైంది?
మస్తు రోజులు అవుతుందన్న. ఇక్కడ అక్కడ చెత్త కనిపిస్తలేదా నీకు? ఇంట్లో వెనక చెత్త బండి రాకనే ఇవాళ వస్తాడా? ఇవాళ వచ్చి రేపు అమ్మ 20 రూపాయలు ఇయ్యని అంటాడు. నువ్వు వారానికి ఒకసారి అడుక్కో, ఎందుకు ఇయ్యము? ఆ? ఇవాళ అసలే పైసలు అడుగుతాడు. ఈ గల్లీలకు చెత్త బండి అసలే రాదు. సర్పంచ్ సాబ్ అయితే గెలిచినప్పుడు కనిపించిండంటే ఈ ఇంతవరకు కూడా దిగిపోయిండు. దిగిపోయినా కానీ కూడా రాలేడు మాకు. ఏ ఆపద సంపద అయినా సర్పంచ్ ఉండేందుకు, వార్డు నెంబర్ ఉండేందుకు, ఉప సర్పంచ్ ఉండేందుకు?
ఏమన్నా ఆరు నెంబర్ చచ్చిపోయింది.
ఆ? మాకు గెలవంగానే వార్డు నెంబర్ చచ్చిపోయిండు.
వస్తుందా చెత్త బండి?
అసలేదు.
అక్కడ ఎంత ఎట్లా నింపుతుర్రు?
చెత్త నింపుతూనే ఉన్నారు.
అందరు వంట పోయి.
చెత్త బండి రాక నింపుతారు.
ఆ.
ఓట్లేసి మీరు చెప్పినట్టు ఇంట్లో నడిపించుకోకుండా కరెంట్ బిల్లు పడుతుంటే మీరు చెప్తుంటాం. అసలు మాకు చెత్తబండి ఎన్ని రోజులు అవుతుంది? ఏడాది అవుతుంది రాక.
ఏడ ఓని ఏడాది, 2 ఏళ్ళు అవుతుంది, 3 ఏళ్ళు అవుతుంది.
ఏం చేస్తాము? ఆ బోర్ కాడికి ఓడెత్తుకొని పోలే నా సొంత చేత కదా పోతానా?
అగో ఇంకెనక నింపిర్రు, అంత చూపెడతా నేను ఆ చెత్తను.
బోర్ కాడికి ఎత్తుకుపోయినట్టు కాడికి వెళ్ళిపోతారు సారు.
అగో టాంక్ పడవైంది, అగో పడమే నాకు.
దీన్ని మంచిగా చేసి మోరి సాఫ్ చేయాలి ఎప్పటికీ. మోరి ఇది మొత్తం రోడ్డు పంటే పోతేనే నీళ్లు రోడ్డు కూడా నడవస్తుంది, ఇబ్బంది ఉన్నది. రోడ్డు పడక ముందు కూడా భూమి కానీ నిండితేనే కానీ రోడ్డు పడ్డస్తుంది అయితే మోరి మొత్తం పూర్తి ఎట్లా అయింది చూడు. బురద బురద పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, రైస్ మిల్లులు రాదా తొవ్వనే ఇది.
ఈ
సాఫ్ చేస్తలేరు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చెత్త ఎత్తుకపోతలేరు, మోళ్ళు సాఫ్ చేస్తలేరు. ఆ? నల్లాలు వస్తలేవు, ట్యాంక్ ఈడ కూలిపోయింది, నీళ్ళతో ఇబ్బంది అవుతుంది. ఆ? బాదారు మంచిగా లేదు, ఏమన్నా అంటే పట్టించుకుంటలేరు.